రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 1వ తేదీ 9వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి గత పోయిన 3-4 వారాలతో పోల్చుకుంటే, సంతలతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ రద్దీ బాగా పెరిగింది ఫ్రెండ్స్. మరి చూద్దాం ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నటువంటి మన పత్తికొండ మార్కెట్లో దేశీయ పేరు కనిపిస్తున్న ఏనా పళ్ళునైనా కాడి? రెండు మలుపులేనా? కాడి రేట్ కానీ ఏం చెప్పారు?
75.
1,75,000, 1,75,000గా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. భరోసా పనైనా? అది అది ఎక్కడి నుంచి వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
మన ప్యాపిలి వాసిస్తున్న అంకలప్ప గారు, మనకు తెలిసిన విషయమే. 91 77 40 99 లాస్ట్ 45.
45.
ఇంట్రెస్ట్ రైతు నేరుగా మాతో పాటు కనిపిస్తున్నాయి కదా, ఈ జత వారివేనట. రెండు జతలు ఏ జత నేరుగా మాట్లాడచ్చు. ముందుకెళ్దాం. ఇవి కూడా ఏం చెప్పిండు అన్న రేటు? 1.75, 1,75,000, 1,75,000గా చెప్తాను. పళ్ళు కలిపిండా? రైట్ ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి కదా బ్లాక్ పేరు, నల్ల చిరుతల వలె ఉన్న ఈ కాడి 1,45,000 రేట్ చెప్తున్నారు. బెనకల్ వాసేసులువి. వీటి వివరాలు ఉదయాన్నే సపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. అట్లనే ముందుకెళ్దాం. ఇవేవో బాగానే కనిపిస్తున్నాయి సైజులు. కిలారి పేరు. బేరాలు జోరుగా జరుగుతున్నాయి. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి 1,55,000, 1,55,000గా అడుగుతున్నారు. ఆయన 1,62,000 ఫైనల్ అంటున్నాడు. బేరాలు అయితే జోరుగా సాగుతున్నాయి. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
మలపలప.
మలుపుల్లో ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు?
1.25.
1.25? 1,25,000, 1,25,000 రేట్ చెప్తున్నారు. భరోసా బాగున్నాయి గిలాలు?
భరోసా గ్యారంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మోక.
మోక వాసి, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. 63.
61.
61.
67.
67.
63.
63.
46.
లాస్ట్ 46. రైట్. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివి దూడలు? ఎన్ని పళ్ళు పెద్దనా?
రెండు.
రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 1,50,000 ప్రైస్. మరి 1,50,000 కాడిపైన రేట్ చెప్తున్నారు. కుడిపక్క కానీ మంచి గోధుమ పూల వరుసలో కూడా కనిపిస్తుంది మనకు. భరోసా బాగున్నాయి దూడలు? గెలలు బాగా పోతున్నాయా పెద్దనా? గెలలు బాగా పోతున్నాయా సేద్యానికి? సాగినాయి.
గెలమంటే
అంతేలే, దూడలు రెండు పళ్ళువి. ఏ ఊరు పెద్దనా?
పెండేకల్.
పెండేకల్ వాసస్సులు. పత్తికొండ అన్న మండలం? పత్తికొండ, తుగ్గలి మండలం, కర్నూలు. చెప్పండి.
93.
93.
98.
98.
50.
50.
38.
38.
40.
40. రైతులు వస్తే పుల్లది ఒకటే మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడిని అమ్ముతారా? కాడేస్తారు రైతులు కాబట్టి. మంచి మాట. అట్లనే ముందుకెళ్దాం. ఇదేంది, ఒక్కటే ఉందా అన్న ఇది? ఏం పళ్ళు ఉందా, కలిపిందా? పళ్ళు కలిపిందా? కడుపులో ఉంది. రేట్ ఏం చెప్పిండారు? 58,000 ప్రైస్. మరి ఒక్కటే ఈ విధంగా ఉంది. 58,000 రేట్ చెప్తున్నారు. గెలం ఏ పక్క వస్తుంది ఇది? కుడి పక్క, రెండు పక్కలనా? ఇవేం చెప్పిండారు? 1,35,000, 1,35,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బుర్జుల.
బుర్జుల వాసస్సులు.
7032.
7032. 9302.
88.
లాస్ట్ 88. రైట్. ఇక్కడ ముందుకెళ్దాం. మరి ఈ వారం జనం ఉంది. ఒకటే ఉందట. ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
కడపలు వేసిందన్నా.
రైట్. రేట్గా నేను చెప్పారు ఇక్కడ? 76,000 ప్రైస్. మరి 76,000గా ఎద్దు పైన రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
దూలం ఎక్కింది, రాయి ఎక్కింది.
రాయి కింద. ఏ పక్క వస్తుంది ఇది?
ఎడం పక్క.
ఎడం పక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బెణకల్.
బెణకల్ వాసస్సులు, మోకా, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. చెప్పండి.
78.
78.
92.
92.
20.
20.
77.
77.
06.
06. రైట్. వస్తే కూడా కట్టుకొని చూడొచ్చా? ఇట్లా పట్టుకోనా? ఈ విధంగా ఉంది కదా ఎద్దు అయితే. లెఫ్ట్ సైడ్ మంచి భరోసా చెప్తున్నారు. మరి సేద్యానికి కానివ్వండి, రాయి కూడా ఎగ్గిందని చెప్తున్నారు. మీకు నచ్చితే అట్లనే కన్నా రైతులు ఎవరో ఫోన్ చేస్తే వాళ్ళకి చెప్పండి.
రేటు 95,000 ఫ్రెండ్స్, మరి 95,000గా చెప్తుంది. జిల్లాలో ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్లంబీడు బాజ. 93 47 53 51, లాస్ట్ 19. రైట్, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఎద్దు అయితే ఏం చెప్పిండు అన్న? 1,05,000, 1,05,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? మరొకటి వాసెస్లో. 9 000 0 98 43, లాస్ట్ 61. ఓయ్. పగిడ్రాయి రాయి వ్యాపారస్తులట ప్రస్తుతానికి. సేద్యానికి కూడా వస్తాయా ఎద్దులు ఇవి? ఏ పనికైనా సేద్యానికి. ఈ రెండు జతనా? ఏం చెప్పిండ్రు కాడిపోయిన రేటు? 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మధ్యలో సింగిల్ ఇది మధ్య ఒకటి. అవేం చెప్పిండారు? 1.45, 1,45,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పగిడ్రాయి వాసెస్. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకు రెండు జతనా ఇవి? ఏం చెప్పినారు కాడిపోయిన రేటు? 1.40, 1,40,000, 1,40,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి? రైట్, బాబోతున్నాయనా? ఏమైనా వస్తే ఒక్కోటి మాట్లాడొచ్చా? అది కూడా మాట్లాడొచ్చు ఒక్కోటి కూడా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పల్కూరు బండ వాసెస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. 999129 025 లాస్ట్ 24. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైతు సోదరులు వస్తే ఒక్కడు కూడా మాట్లాడుకోవచ్చు అనే చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి దాదాపుగా నెల నుంచి ఫ్రెండ్స్, మరి దాదాపు 4 వారాలు అయింది ఇలా ఈ రకంగా మార్కెట్ అయితే అసలుకే కలవలేదు. మనం అరుదుగా వీడియోలు చూసాము. ప్రస్తుతం ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే దద్దరిల్లింది. మరి మంచి మంచి సైజులో వచ్చాయి, మంచి మంచి ఎద్దులే ఉన్నాయి. దాదాపు అన్నింటిని వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాం. పళ్ళు ఉన్నాయనా కాడే?
ఆరు ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
1.25.
1,25,000, 1,25,000 రేట్ చెప్తున్నారు. చెప్పండి.
62.
62.
81.
81.
95.
95.
48.
48.
40.
40. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆవేరి.
గెలాలు బాబోతున్నాయి.
ఇప్పుడు ఎట్లా అట్లే.
రైట్. రేట్ ఏం చెప్పినారు?
1.15 చెప్తున్నాను.
1,15,000, 1,15,000 చెప్తున్నారు.
తొమ్మిది నుంచి 87.
87.
9.
9.
00.
00.
87.
87.
8.
8.
26.
26. రైట్.
ఏం చెప్పిండారు రేటు? 1,40,000, 1,40,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? డేగలపాడు వాసీసులు, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 62 81 39 51 91. బాగా పోతున్నాయా సేద్యానికి? బాగానే పోతున్నాయని చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
నానే వ్యాపారం కాదు, రైత కూడా ఇది. నాను కూడా ఉండాలి, నానే సుమారులే, నాది కూడా ఇంత ఎత్తులు ఉన్నాయి. కాలు ఉంటాయి.
ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? కడమూలు పుల్లు ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు? 1,45,000 ప్రైస్. మరి 1,45,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. సేద్యానికైతే ఏ పనికైనా భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎమ్నూరు.
ఎమ్మిగనూరు. నెంబర్ చెప్తాను.
63 05 67 80 62.
63 05 67 80 లాస్ట్ 62. అవునా? అవునా? ఈ విధంగా కనిపిస్తున్నా మనకు. ఏం చెప్పిండు అన్న కాడి రేటు? 1,20,000, 1,20,000 రేట్ చెప్తున్నారు. హలో, అది ఎక్కడి నుంచి ఇచ్చారు? రైట్. 96 52 83 85 లాస్ట్ 17. అట్లనే ముందుకెళ్దాం. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒంగోలు జాతి సేదే పెద్ద ఒకటే ఉందట. ఏం చెప్పిండారు రేటు? 75,000, 75,000గా రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళు ఉందా కలిపిందా? ఏ పక్క వస్తుంది గెలానికి? మీరు రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? తలమారి వాసిస్తులు. మండలి తలమారికి? దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్, చెప్పండి నా.
918282 3954.
918282 3954. రైట్. 1,02,000 పైన, 1,02,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చానా? పెద్ద కడూరు వాసి. పోయినాయా ఉన్నాయా? ఉన్నాయా? 83 83 67 24 24 08 లాస్ట్ 02. రైట్. ఏం చెప్పిండన్నా? 1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్దతూరు వాసి.
నెంబర్
8309.
8309 123 546. రైట్, అట్లనే ముందుకెళ్దాం. మన రైతు సోదరులందరూ పెద్దవే కాకుండా చిన్న రేట్లు కూడా పరిచయం చేయండి, లక్ష లక్ష లోపు అటు ఇటు కూడా అని కమెంట్ ద్వారా తెలియజేస్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడి?
ఆరు బళ్ళు, ఆరు బళ్ళు.
ఆరు పళ్ళు, రెండు కూడా ఆరు పళ్ళునే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
160 చెప్పిన.
1.65, 1,65,000, 1,65,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఇక్కడ ఆలూరు పక్కన కొత్తపేట.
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 ఆలూరు పక్కన.
ఆలూరు పక్కన.
కర్నూలు జిల్లా.
కర్నూలు భరోసా గ్యారంటీ.
జిల్లాలో. రైట్, మీ నెంబర్ వస్తుందా?
నా పేరు కాళప్ప. నెంబర్ రాదు.
చూసుకోవచ్చా? మంచి మాట. ఒకవేళ రైతు సోదరుల దగ్గర సొమ్ము ఉంటే చూసుకోవచ్చు అని మనకు తెలియచెప్తున్నారు. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. కానీ ఇది ఒకటే ఉంది, 85,000 రేట్ చెప్తున్నారు. దీని వివరాలు ఉదయాన్నే సపరేట్గా సేకరించి వీడియో అప్లోడ్ చేశాం ఫ్రెండ్స్. మరి రైట్ సైడ్ మంచి భరోసా చెప్పారు. ఫ్రెండ్స్, మన మొలగవల్లి వాసస్సులు గురునాథ్ యాదవ్ అనేవి మనకు అరుదుగా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఇవేనా ఇంకా ఉన్నాయా? ఈ రెండు జతలు ప్రస్తుతం ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు.
91 82 58 62 76.
91 82 58 62 లాస్ట్ 76. మరి రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా భరోసా చూసుకోవచ్చు. మరోసారి చెప్తున్నా, మనం మొలగోలు వాచేస్తులు గురునాథ్ యాదవ్ గారు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి ఆల్మోస్ట్ అవతల పక్క అయిపోయింది. మరి ఇక్కడ మొత్తం తుమ్లంబీడు వాళ్ళ సొమ్మే ఉంటుంది ఎక్కువ, అరుదుగా ఎక్కువ మొత్తంలో. మరి చూద్దాం, దీంట్లో కూడా మంచి సైజులు వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాము. బాగానే కనిపిస్తున్నాయి ఇక్కడ కూడా ఈ వారం.
రేట్ కుడి పక్క మలుపుల్లో ఉందా? రేట్ ఏం చెప్పినారు? 1,75,000, 1,75,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్లంబేడు వచ్చేసి. అవునా, తీద్దాం నాకు ఖచ్చితంగా ఇద్దాం. భరోసా బాగున్నాయా?
భరోసా పెట్టుండే అట్లా.
రైట్, నెంబర్ చెప్పండి.
75.
75.
69.
69.
17.
17 36 లాస్ట్ 81. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లోనే అరుదుగా ఎక్కువ మొత్తంలో రైతు సోదరులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. పూర్తి వివరాలకు వెళ్తే, అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు? పెరవలి వాసస్సులు, ఇక్కడ మన పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ వారం ఎద్దులు చూనీకి వచ్చినారా, కొన్నీకి వచ్చినారా? కొన్నికే వచ్చినారా? మరి ఈ వారం సొంతం చూసిరా, తీసిరా ఏమన్నా? ఇంకా ఏమైతే కుదరలా. ఎట్లున్నాయంటారా ఈ వారం మార్కెట్ రేట్లు కానీ ఎద్దులు కానీ? రేట్లు బాగానే చెప్తున్నారంటారా? ప్రస్తుతం బెర్రలు అయితే నడుస్తూ ఉన్నాయి, మీకైతే ఏం తెగల. ఎద్దు బాగా కలిసిందంటారా ఒక మాటలో?
కలిసినాయి.
ఆ? మన పోయిన 2-3 వారాలు వచ్చినారా, ఈ పొద్దే ఫస్ట్ టైమా?
ఈ పొద్దే ఫస్ట్.
అవునా, ఎద్దు భరోసా అనేది ప్రస్తుతం ఈ వారం అయితే బాగానే కలిసిందంటారు. మంచి మాట. మరి మీకు ఏ రేట్లో కావాలి ఎద్దులు?
1,20,000, 1,30,000.
నచ్చిన మీకు కాడి నచ్చితే ఆ రేటు దాకా పెట్టగలరు. రైట్, మంచి మాట మరి. ఓకే. నరజన ఒకటే ఉందా ఇది?
ఇస్తున్నామన్నది.
పోయిందా అది? ఒకటే ఉందా ఇదైతే? ఏం చెప్పారు రేట్ గాను?
58,000 చెప్తున్నాను.
58,000 ప్లస్. మరి 58,000గా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. దీని జతకి ఎంత ఇచ్చేస్తారు?
అది 71కి అయిందన్న.
71కి ఇచ్చేసారా?
రన్నింగ్ పోయింది అది.
అదేనా కనిపిస్తుంది కదా?
దీని జతలేదు.
అవునవునా,
అక్కడ నెల్లూరు సైడ్ అయిందన్న, రన్నింగ్కి అయింది.
రేసుకు పోయిందా?
రైస్.
మంచి మాట. మరి ఇంకా ఏమైనా ఎక్కువ మొత్తంలో ఉన్నాయా మీ దగ్గర? ఇది ఒక జత ఈ వారం?
ఇది కాడేనా మన
ఇది ఒక మీ నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పండి.
నెంబర్ అంటే చెప్పాలా?
చెప్పు.
Number 8008 34 81 27.
8008 34 81 last 27. Right. నా చూస్తున్నావా? అదే అదే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒక్కటే మంచి సైజులో మన్మధుడు వలె ఉంది దేశపేద. చూస్తున్నారు కదా ప్రస్తుతం మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇది ఒకటే ఉందానా?
ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా?
లేదు, కడపలు వేసింది.
దీన్ని ఒక్కదానే రేట్ అయితే ఏం చెప్తారు?
1,25,000 చెప్పిన.
1,25,000 ఫ్రెండ్స్. మరి 1,25,000కి అయితే రేట్ చెప్తున్నారు. ఇది గెలానికి ఏ పక్క వస్తుంది?
కుడి పక్క.
గ్యారంటీనా?
గ్యారంటీ.
మన తుమ్లంబీడు వాసస్సులు రమణ గారు, మనకు అరుదుగా తెలిసిన విషయమే. జత ఎక్కడ అక్కడ ఉంది కదా. ప్రస్తుతం మీ నెంబర్ చెప్పండి.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
లాస్ట్ 19. రైట్. కాడిపైన అయితే ఏం చెప్తారు నా?
2 10.
2,10,000, 2,10,000 చెప్తున్నారు. జత వచ్చేసింది మరి. రైట్. రైట్. ఏమండి, రెండు జతలు కూడా ఒకరివే. ఏం చెప్పిండు అన్న రేటు ఇవి?
1.70 చెప్పిన.
1,70,000, 1,70,000గా చెప్తున్నారు. ఈ రెండు జతలు ఏం చెప్తుంది నేరుగా మాట్లాడచ్చు. ఇవి
1.25.
1.25దా? 1,25,000, 1,25,000 రేట్ చెప్తున్నారు. పొల్లునా? కడుపులు వేసిందా? ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్లంబీడు వాసస్సులు. ఏ పనికైనా బాబోతున్నాయా?
పనికైనా కట్టుకున్నారు.
రైట్. 63.
40.
00. 43. 60. రైట్. గాడి రేటు?
1.55.
1,55,000, 1,50,000 రేట్ చెప్తున్నారు. చెప్పినాయి. భరోసా బాగున్నాయా?
తుమ్మలబీడు.
తుమ్లబీడు వాసెస్. నెంబర్ చెప్పండి.
63 03.
63 03.
20 68.
20 68.
21.
లాస్ట్ 21. రైట్. రా మరి, దాంట్లో ఏముంది చెప్పా? సంత ఎట్లున్నా చెప్పు నీ మాటలో. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన రైతు సోదరులు అయితే అక్కడ ఇక పత్తికొండ మార్కెట్లో అందుబాటులో ఉన్నారు. మీ పేరు?
కేశవ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మల్కాపురం.
మల్కాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి వారు ఎద్దుల సంత చూనీకి వచ్చినారా, కొన్నికి వచ్చినారా?
కొన్నికి వచ్చాము.
కొన్నికే వచ్చారా? మరి సంత చూసిరా? ఒక మాటలో ఎట్లున్నాయంట రేట్లు కానీ ఎద్దులు కానీ?
ఎద్దులను ధరలు కలిసి రేట్లు సరసన.
మీకైతే కుదరలే అంటారా? కొంచెం రేట్లు అవి చెప్తున్నారంటారు. మంచి మాట. మరి ఏ రేట్లో కావాలా మీకు?
మనకు 1.20 కట్టి కావాలి.
ఆ రేట్లో కావాలా? నచ్చిన రేటు మంచి కాడి దొరికితే ఇక్కడే బర చూసుకునే అవకాశం ఉందా ఇక్కడ?
ఇక్కడే చూసుకున్నాను.
చూసుకొని బేరం ఉంచుకొని.
5,000 అటు ఇటు కానీ కొంటాం భరోసా అంటే.
ఏమైనా పల్లెల మీదకి పోయే అవకాశం ఉందా? ఏ నచ్చిన రేట్ మీకు ఎవరో ఫోటోలు పెడితే కానీ.
ఆడన్నా ఉంటే అటు పోతాం.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
96.
96.
52.
52.
0.
0.
25.
25.
7.
7.
11.
11. నచ్చిన రైతు సోదరు ఫ్రెండ్స్, మరి 1,20,000కి అటు ఇటు కానీ నమ్మకమైనటువంటి కాడి, సీమ కాడైనా మరి మీ దగ్గర ఏమైనా సేల్కుంటే కూడా వాళ్ళకి ఫోటోలు పెడితే వారు మీ లొకేషన్కి వచ్చి కూడా కన్సల్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఇక్కడ తెలియజేస్తున్నారు మన పత్తికొండ మార్కెట్లో. Thanks for watching. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా చేస్తున్నా నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఓకేనా?
రైట్.